Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు నా ఈ టెన్త్ టాపిక్లో పదవ దాంట్లో ఏమిటంటే భక్తి నిరోధ రూపము, అది డిస్కషన్. అంటే భక్తి నిరోధ రూపము అంటే కనుక కామన శూన్యము అంటున్నారు. నిరోధం అంటే ఏమిటి? సర్వసమర్పణాభావము, కనుక కామనా వాసన ఉండదు. అంటే ఇక్కడ ఏమిటంటే ఇంతవరకు మనం భక్తికి సంబంధించి చెప్పబడినటువంటి లక్షణములు, అనురోధ లక్షణములు చెప్ చెప్పాము. భక్తిలో ఏ లక్షణాలు ఉంటాయో కూడా చెప్పబడ్డాయి. ఇక ముందు భక్తిలో ఉండకూడని లక్షణాలు చెప్పబడుతున్నాయి. ఇది మెయిన్ టాపిక్. ఇక్కడ ఏంటంటే నిరోధము అంటే ఏమిటంటే మళ్ళీ ఒకసారి చర్చిద్దాం మనం. వ్యాసోనామ భగవతి సమర్పణం అన్నారు. న్యాసమనగా భగవానునికి సమర్పించుట అని అర్థం. ఇక్కడ న్యాసమనగా అర్థము త్యాగమని కాదు, అన్ని కార్యములు భగవంతునికి అర్పించుటకే న్యాసము, నిరోధం అని పేరు అంటున్నాడు. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా న్యాసము సమర్పణ చాలా గొప్ప తపస్సు. న్యాసమనగా ఎవరి వస్తువులు వారికి తిరిగి ఇచ్చివేయుట, వస్తువులు అతని సేవకే ఉపయోగించటానికి భగవంతుడు మనకు ఇచ్చాడు. మనం మాయచేత అవి మనవి అనుకుంటున్నాం. త్వదీయం వస్తు గోవిందేతు తుభ్యం ఏవం సమర్పణి, అది న్యాసం. అంటే ఇప్పుడు మనం చాలా కష్టపడి సంపాదించి ఐదు రూపాయలు భగవంతునికి ఇస్తున్నాము, అది మనం అతనికి ఏం ఏ ఏమైనా ఉపకారం చేస్తున్నామా? ఆ వస్తువులు ధనము మనవి కానే కాదు. శరీరంతో శ్రమపడే శక్తి కూడా పరమాత్మ ఇచ్చినదే. మనది అనుకొని మనం చాలా పొరపాటు చేసాం. ఇవి ఇప్పుడు అతనికి సమర్పించి ఎవరో అంటే దొంగిలించిన మోసం చేసిన పాపం నుండి రక్షించబడతాము అంటున్నాడు. మన తప్పును మనం సరిదిద్దుకున్నాం. హర్నాథ్ చెప్పాడు, Krishna what will be given will be taken by tomorrow. అవి నాది అనుకుంటే మనం దొంగలం. దానికి మనం వ్యామోహం అనే అర్థం కూడా చెప్తున్నాం. వ్యామోహం అంటే ఏమిటి? మంది కాని వస్తువుని మంది అనుకోవడమే వ్యామోహం. అవి యాక్చువల్ మనయా అండి? భూమి కూడా అనుకుంటుందంట. మనం ఒక మూడు వందల ఎకరాలు కొన్నాం, నాది నాది అనుకుంటాం, భూమి నవ్వుద్దంట. భూమి అక్కడే ఉంటుంది, మనం వెళ్ళిపోతాం. కాబట్టి మన బిడ్డలు కూడా ఆయన చక్కగా చెప్తాడు. ఒకరెవరో ఒక ఇంటి ముందు చక్కటి బొమ్మ పెట్టారు, అందరం రోజు చూస్తున్నాం. రెండో రోజు లోపల పెట్టుకున్నాడు, మనం బాధపడతామండి. అట్లాగే పొత్తులు ఇవన్నీ కూడా అందమైన బొమ్మలు ఇచ్చాడు, మళ్ళీ లోపల పెట్టేసుకుంటాడు ఆయన. చక్క చూడండి, ఇవన్నీ అతనివేని భావన ఎంత బాగుంటుంది. అదే జీవన్ముక్తి స్థితి కూడా చెప్తాడు. గొర్రెల కాపరి ఏమనుకుంటాడు? గొర్రెలను తోలుకుంటూ నా గోవులు నా గొర్రెలు అనుకుంటాడు. నా గొర్రె బాగా ఈనింది అంటాడు. అలా అనుకున్న లోపల అంతరాళంలో అవి తాను కావని తెలుసు. అట్లా ఉండటమే ముక్త స్థితి అంటాడు. చాలా అద్భుతంగా చెప్తున్నాడు. కాబట్టి నేను ఏదైతే చేశానో, ఇక ముందు చేస్తాను, అవన్నీ కూడా స్వతహాగా నేను చేసినవి కావు. హే మధుసూదన, హే గోపాల, హే అరనాథ, నీవే చేయించావు కాబట్టి వాటి ఫలితం కూడా నీకే చెందాలి. ఇది న్యాసం.
ఇదే నిరోధము. మీకు లభించే ఆహారము, జలము, వస్త్రం అన్నీ కూడా భగవంతుని సమర్పించి ప్రసాద రూపంలో తీసుకోవాలి. ఇది ఇది దేనికి సమర్పించి ప్రసాద రూపంలో గ్రహించినా వారిని దేవి అనుగ్రహిస్తుందంట. తర్వాత మంచి ఎగ్జాంపుల్ చూడండి. ఒకసారి చైతన్య మహాప్రభువు సన్యాసి అయిన తర్వాత వారి భార్య విష్ణుప్రియ భగవన్నా మహామంత్రాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని జపిస్తూ ఉండేదట. ఈ హరే రామ మంత్రం చెప్తూ బియ్యం ఏరి ఒక పళ్ళెంలో వేస్తుండేది. రోజల్లా ఈ విధంగా ఏరిన బియ్యంతో జపం చేసి ఏరిన బియ్యం భగవంతుడికి నివేదన చేసి ప్రసాదం భుజించేది. అంటే శరీర పోషణ కొరకు భోజనం కాదు, జపం కొరకు బియ్యం అక్షతలు. చూడండి, ఆకలి చల్లార్చడానికి ప్రసాదం. ఈ విధమైన భక్తి లక్షణాన్ని నారద మహర్షి సిద్ధభక్తులు ఎలా ఉంటారో తెలియజేయటానికి చెప్తున్నారు. ఇవి తెలుసుకుని సాధకులు తమ జీవితాల్లో ఆచరణలోకి తేవాలి. ఈ లక్షణాలు సహజసిద్ధంగా రాకపోతే ప్రయత్నపూర్వకంగా అలవర్చుకోవాలి. భక్తుని మనస్సులో ఏ విషయం గురించిన కోరిక, దాహం, ఆశ ఉండవు. అంతోనాస్తి పిపాసయా అన్నారు. అంటే విషయవాసనకు అంతం లేదు, కోరిక ఎప్పుడు సమాప్తి చెందదు. ఏ సేవకుడైతే తన యజమానిని సంకోచంలో పడవేస్తాడో అతని దుర్బుద్ధి కలవాడుగా తెలుసుకోవాలి. కాబట్టి ఎవరిపైన ఇంకా కృప కలగదు, భగవంతుని కృప కలుగునున్నదో వారి మనసు పరమాత్మను ముందు భయం కలిగించి నిరోధింపచేస్తాడట. కాబట్టి మనం ఏంటంటే చిత్తశుద్ధి కలగాలి, ప్రభుని వేడాలి. భగవంతుడు ఎవరిని తన సొంతం చేసి తలుచుకుంటాడో వారిని జగత్తులో సంసారం విఫలుగా చేస్తాడు. హర్నా చెప్తాడు, విముఖులుగా చేస్తాడట. అంటే ఇవన్నీ కూడా ఏమిటి, ఎంత లాగితే అంత ముందుకు వెళ్ళాలని అర్థం. పారిపోతున్న పశువుకు పచ్చిగడ్డ చూపిస్తూ వెనక నుండి కర్రతో కొట్టి కోష్టం తీసుకుని వస్తాడు గోవులు కాపరి. చూడండి ఎంత బాగా చెప్పాడు, అది రక్షణ స్థానం. అట్లా మనకేంటంటే ప్రభు ఎన్నో విషయాల్లో ఇప్పుడు భగవంతుడు ఏ సంస్కారిక విషయాల నుండి నిన్ను నిరోధిస్తాడో నీవు వాటికి బందీ అవ్వకు. నీకు నీవు అవి అవిరోధమునకు అవి నీ నిరోధమునకు తోడ్పడుడు. అంటే నిన్ను పైకి లాగుతుంటే కాళ్ళు నేల మీద బల్లం పెట్టి ఉంచకు. అతను గోవర్ధనం ఎత్తితే నువ్వు కర్ర మోపుగా పెట్టు. లౌకిక వైదిక కర్మలన్నీ బౌద్ధర్పితంగా చేయడమే నిరోధంగా తెలుసుకో అంటున్నాడు. ఇంకా చూడండి, ఇంకా ఏ అయినా సరే విధి విధాన పూజలు చేయి, చివరిగా భగవద్భక్తిని ప్రసాదించని కోరాలి. అది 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 మనం ఈ విధంగా అన్ని పనులన్నీ కూడా ఆయనకు సమర్పించవయ్యా. నువ్వు మళ్ళా ఒక ఊరు వెళ్ళావు, మళ్ళా తిరిగి వస్తున్నప్పుడు పిల్లలకి ఏం తీసుకు వెళ్ళాలని ఆలోచిస్తావు. అప్పుడు భగవంతుడి సేవకు అంటే నా చిన్ని హరనాథుకు ఏం తీసుకెళ్ళాలని ఆలోచించవయ్యా. ఆయన అంటాడు, నా కడగొట్టు బిడ్డగా ఉంచండి అయ్యా. అలా ఇది మంచి భావం అండి, చక్కటి భావం. అదే చెప్పాడు. మానసిక వాచికమైన సమస్త పనులన్నీ కూడా బౌద్ధ అర్పితంగా చేయడం సంపూర్ణ నిరోధం. నీ నిద్ర కూడా భగవంతుని కొరకే అనుకోవాలి, కానీ ఈ మార్గంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కాబట్టి ఒక చూడండి చెప్తాడు, ఒక సజ్జనుడు అంట మరి ఎడారిలో ఒంటి మీద ప్రయాణం చేస్తున్నాడు. అతనికి ఒంటి మీద దయ కలిగిందంట. అయ్యో, ఇది నన్ను సామాను మూటను మోస్తుందే అని దయదలిచి ఆ సామాను మూట తన మీదే పెట్టుకున్నాడట. అంటే దానివల్ల ఒంటికి ఏమైనా బరువు తగ్గుతుందండి. ఈ విధంగా భూమిని మోస్తున్నవాడు నిన్ను కూడా మోస్తున్నాడు. ఎవరి మీదే సంపూర్ణ విశ్వాసాన్ని పాలించి పోషించే భారం బాధ్యత ఉందో వారి మీదే నిన్ను కూడా పోషించే బాధ్యత ఉంది. కాబట్టి ఇది నేను చేస్తున్నాను అనేది బాధ్యత, ఇది నేనే చేశాను అనేది అహంకారం అంటున్నాడు. ఒక పిచ్చివాడు ఎవడు రైలుకి భారం అని చెప్పి రైలు మూటను తన నెత్తి మీద పెట్టుకున్నాడంట. ఏమిటండి, రైలు నిన్ను నీ మూటను మోస్తుంది కదా. కాబట్టి మనం భక్తికి ఏ విధంగా భావన ఉండాలి అనేది మళ్ళీ చెప్తూ ఉన్నాడు. కాబట్టి భక్తులు ఉండకూడని లక్షణాలు చెప్పబడుతున్నాయి ఇక్కడ. మరి కామము ప్రేమ చాలా దగ్గరగా ఉంటాయట. సాధారణ మానవులకు వాటి భేదం తెలుసుకోవడం చాలా కష్టము అంటున్నాడు. శ్రీ ఉడియా బాబా వారు కూడా ప్రేమాని ప్రేమకు కామానికి వెంట్రుక వాసి తేడా అనేవారు. అయితే చూడండి, ఇప్పుడు భక్తి అంటే స్త్రీ వంటిదన్నాం. అంటే భక్తి అంటే ఆమె కామించినది అంటే కోరినది కాదట. ఎందుకనగా ఆమె నిరోధ రూపిణి అంటున్నారు. ఇక్కడ నిరోధం అంటే ఏం చెప్పుకున్నాం? సర్వసమర్పణ భావము, కామం ఉండదు అని చెప్తున్నాం. కాబట్టి ప్రియుని సుఖపెట్టడమే ప్రేమ మార్గం. తాను సుఖపడడం, తను సుఖపడటానికి ప్రయత్నించడం కూడా కామ మార్గమే. కానీ ఒక్కోసారి చూడండి, క్రియ ఒకటిగానే ఉంటుంది, కానీ భావంలో తేడా స్పష్టంగా ఉంటుంది. అంతర్ముఖంలో జాగ్రత్తగా ఉంచాలి దీన్ని. పార్థివంది ఏది ఉంచొద్దని చెప్పి హరనాథ్ మొత్తుకున్నాడు. అంతరంగం ప్రభుని యొక్క నివాసం అని గుర్తుంచుకొని సాధన నడపాలి. ఇప్పుడు చూడండి, ఒక డిస్కషన్ చేద్దాం. ఇక్కడ ఏమంటున్నారు, ఇప్పుడు ఒక ప్రియుని సుఖపెట్టడం ప్రేమ మార్గం అట, తాను సుఖపడటం తాను సుఖపడటానికి ప్రయత్నించడం కామ మార్గం. క్రియ ఒకేలాగా ఉంటుంది కానీ ఫలితం ఏంటి, భావం ఏంటి చూడండి. ఇప్పుడు మన ఇంటికి ఒక సాధువు వచ్చారు, ఆసనం ఇచ్చాం, కొంచెం రొట్టెలు చేసి పెట్టాం. సాధువుకు చాలా ఆకలిగా ఉండి రొట్టెలని తిన్నాడు, ఏం మిగలలేదు. అతనిని ప్రేమించిన వారికి చాలా సంతోషం కలుగుద్దట. క్షుధార్తులైన సాధువుల సేవాభాగ్యం ప్రభు మాకు ఇచ్చాడు, మా సౌభాగ్యం సంతసించారట. అలాగే ఇంకో రెండో ఇంటికి వచ్చిన సాధువు కొరకు అన్ని పళ్ళని తెప్పించారట. కొంత కొన్ని వాళ్ళు దాచుకున్నారట. మరి క్రియ ఒకటి, ధ్యేయం చూడండి, భావం ఎలా ఉంది.
అవన్నీ ఆయన కోసం అనుకోండి, మిగిలితే తినండి, కొన్ని మాకు కొన్ని ఆయనకు అనేది ఏమిటి? క్రియ ఒకటిగానే ఉంది, లోపల భావం మారిందా లేదా? అలాగే చూడండి, ఇంకో రెండో ఎగ్జాంపుల్, శ్రీ అఖండ సరస్వతి మహారాజ్ గారు ఒకసారి ఒక సజ్జనింటికి భోజనానికి వెళ్ళారట. ఇంటి వారి కోసం గోధుమ రొట్టెలు చేయించారు, సాధువుల కోసం జొన్న రొట్టెలు చేయించారట. చూడండి, ఈ విధంగా ఎందుకు చేశారు నేను అడిగాను. దానికి వారు అంటారు, గృహస్థులు సుఖానికి అలవాటు పడితే తప్పులేదు, కానీ సాధువులు గోధుమ రొట్టెలు తింటే వారి సుఖ లాలస ఎక్కువ అవుతుందని వారి ఇంద్రియ నిగ్రహం ఉండాలని చెప్పి అందుకు వారికి జొన్న రొట్టెలు చేయించాము అని అన్నారు. ఈ పద్ధతి సరైనది కాదు. ఈ విధంగా ఇతరుల చేత ఇంద్రియ నిగ్రహం చేయించడం ధర్మం కాదు. అలాగే తమ జిహ్వతృప్తికై అనేక రకమైన పిండి వంటలు చేయించాము సాధువుల కోసం అనడము తప్పే. కాబట్టి ఏమిటంటే మీరెందుకు నిర్ణయిస్తారు అట్లా? వారి కోసం అంత అర్పితంగా భావన చేయండి అంతే. అంటే అంటే ఏమిటి సానకామయ మాన అంటే ఏ పని చేసినా ఈ పని వల్ల నా ప్రభువుకు సుఖం కలుగుతుందా లేదా అని ఆలోచించాలట. అది అది ఆల్వేస్ క్వశ్చన్ your self. మీరు ఏ పని చేసినా మనం మీ మా నాన్నగారు జీవించి ఉంటే మేము పని చేస్తుండగా చూసి ఎంత సంతోషించేవారు అనుకోండి, ఎంత మంచి భావన. అలాగే ఒక త్రాగుబోతుని కొడుకున్నాడు, తన తండ్రి ధర్మాత్ముడని అంటే లోలోని భావం గుర్తుంటే ఆయన తాగుతాడండి? లేదంతే. ధర్మాత్ముడు పైకి అంటాడు, అంతే, లోన లేదు. లోన మనం చెప్పేది లోన భావం ఒక డిస్కషన్. అది మీరు ఎప్పుడైనా ఒక పేదవాన్ని తిట్టారనుకోండి, అప్పుడు మీ మనస్సులో దీనబంధువు పరమాత్మ రెండు చూస్తున్నాడు అనుకుంటే మీరు ఆ విధంగా చేయగలరా? కాబట్టి అతనికి బట్టలు ఇచ్చిన, అన్నం పెట్టిన ఆ బా ప్రభువుకే ఇస్తున్నాను, ఆ పరమాత్మ సంతోషిస్తాడు. ఆ జీవదయ వల్ల ఏమవుతుంది? మీకు నామం రుచి కలుగుతుంది. భక్తుడు తన ప్రభువు సుఖపెట్టి తాను సంతోషిస్తాడు. ఇది భక్తి ధర్మము అంటున్నాడు. కాబట్టి ప్రభు ప్రసన్నమయ్యే విధంగా మన రూపము గుణము తీసుకుని ప్రభు సమ్ముఖానికి వెళ్ళాలి. ఒకరోజు అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి, నీవు పగలు రాత్రి గోపి గోపి అంటున్నావు, ఏ ప్రేమ గురించి చెప్పినా గోపికలను ప్రశంసిస్తూ ఉంటావు, మరి ద్వారకలోని మహారాణులకు లేని గొప్పతనం వారు ఏముంది అని అడిగాడట. అప్పుడు శ్రీకృష్ణుడు గోపికల నుంచి అడగకు అన్నాడంట. ఎందుకంటే గోపికలు తమ శరీరాన్ని కూడా నాదిగా భావించి పోషిస్తారయ్యా, ఆ గోపికల కంటే నా గుప్త ప్రేమకు అర్హులు మరెవరూ లేరని చెప్పాడు. గోపికలు నడుస్తున్నా, కూర్చున్నా, ఇంటి పనులు చేస్తున్నా, ధ్యానమంతా ఈ పనుల్ని పనులన్నీ కృష్ణుడిగా చేస్తాం అను అనుకుంటారట. అది అందుకే తింటున్నా కూర్చున్నా ప్రభు ఎంత బాగా చెప్పాడు. పెద్ద జపమాల పెద్ద ధ్యానం ఏమక్కర్లేదండి, ఒక్కటే ఆయన చెప్పే సులభ మార్గం అత్యున్నతమైంది. ఏ పని చేస్తున్నా ప్రభు అనుకో, అయిపోయి ఇది నీ పని అంతా యజ్ఞమే. ఇంత తేలిక మార్గం, ఇంత తేలిక ముక్తి మార్గం ఎవరైనా చెప్తారండి? గోపికలు జపతపాలు తెలియదంటే ఇదే భావన. వారి శారీరకమైన పనులు కూడా కృష్ణునిదే, ఆ కృష్ణ శరీరమైన భావంతో చేసుకుంటారట.
గోపి గోపికలందరూ కూడా అందరూ కృష్ణునే ప్రేమించాలనుకునేవారట. ఎవరి కృష్ణ ప్రేమలో అరుచి కలగకూడదు అనుకునేవారట. వ్రజములో అందరూ కృష్ణుని ఇచ్చేవారే కానీ అతని నుండి ఏమి ఆశించేవారట. చూడండి, love means to give give. అందుకే శ్రీకృష్ణుని శిరోభారం కోసం రౌరవాది నరకాలను భరించి వారి పాదధూళిని ఇచ్చిన సన్నివేశం కాదా మీకు గుర్తుండే ఉంటుంది. చూడండి, కృష్ణుడి సుఖమే వాడి సుఖం అంతే. అసలు వారి సుఖం కోరరండి. ఇంకా మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒకసారి నారదుల వారు తన ఆకాశ మార్గం వెళ్తున్నప్పుడు ఒక ఆమె గోపిక తపస్సు చేస్తుందంట. ఏమిటో బాబు గోపిక తపస్సు చేయడం అని వచ్చి అడిగితే కృష్ణుని మర్చిపోవాలని ధ్యానం చేస్తుంటే ఇదేమిటండి ఆశ్చర్యం వేసింది. అంటే ఏ తపస్సు యోగులంతా కృష్ణ దర్శనం కోసం కూర్చుంటే కృష్ణుని మరవాలని తపస్సు చేస్తుంట అంటే దాని అర్థం ఏమిటి? ఆమె నామం చేస్తూ కృష్ణ భావన చేస్తూ వంట చేయాలని ఆ కట్టెలు పెడితే చిగురుస్తున్నాయంట. వంట ఇబ్బందిగా ఉందంట. ఏ పని చేస్తున్నా కృష్ణుడు అల్లరైపోయిందయ్యా మాకు. వాళ్ళు ఎంత తాదాత్మ్యం చెందారు చూడండి. కాబట్టి ఒక గోపిక కృష్ణుడు వస్తాడట సాయంకాలం, ఏది ఆ గోపబాలుడు వాళ్ళంతా ఆమె చూడాలని చెప్పి వంట చేస్తూ ఆ కర్ర పెట్టింది, చేయి కూడా కాలిపోయిందని తెలియలేదు. అంత స్తబ్దో భవతి. వాళ్ళంతా పిచ్చి వాళ్ళండి. ఇదే వాళ్ళ పనులన్నీ కూడా కృష్ణ సేవే, కృష్ణ సేవ, కృష్ణ సేవ. మనం కూడా చేస్తున్నాం కృష్ణ సేవే, కానీ భావన లోపించింది. అందుకే అరుణా సెంటర్ కృష్ణ, కృష్ణుణ్ణి పెట్టుకోవాయా. నీ యొక్క నువ్వు చీర కట్టుకున్న కృష్ణ బాగుందా, ఈ వంట చేస్తాను కృష్ణ బాగుందా అనుకుంటే తప్పేమిటి? ఏమిటి భావన మనకి ఆ దారిద్ర్యం? ఎంత చక్కగా చెప్పాడు హరనాథ్. ఇంతకంటే సులభ మార్గం ఉందా? ఎందుకంటే ఈ తపస్సులు, ఈ ధ్యానాలు? హరనాథ్ హరనాథ్ హరనాథ్, బ్యూటిఫుల్ టీచింగ్, సింపుల్లో మోక్షం. ఇంతకన్నా ఇంకెవరు చెప్తారండి? హరనాథ్ kusumahara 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 kusumahara.